మౌనిక అయితే బాలుని ఇంకా అందరి ముందు గొడవ అలా చేస్తూ ఉండేటప్పటికీ ఇంక సంజయ్ మీద ఇంక తనని ఆపాలి అని చెప్పనని మౌనిక అయితే బాలు చెంప మీద కొత్త కొడుతుంది. ఇంకా అలా మా అన్నయ్యని కొట్టానని చెప్పని దేవుడి పటాల దగ్గరికి అయితే వచ్చి తన చెయ్యి తన్నే కాల్చుకుంటూ ఉంటే ఈ లోపల మీనా అయితే అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు మౌనిక నువ్వు అంటే, లేదు వదిన ఒకసారి చిన్నప్పుడు మా అన్నయ్య జైలుకి వెళ్ళిన దానికి ఆ మా నింద పడింది మా అన్నయ్య మీద, ఇప్పుడు ఇంకా నేను మా అన్నయ్యని కంట్రోల్ చేయాలి, లేదంటే మా నాన్న హార్ట్ పేషెంట్ కదా అందుకే కొట్టాను వదిన, మా అన్నయ్య నువ్వే మార్చు వదిన అని చెప్పని తన ముందైతే క్షమాపణలు అయితే కోరుతుంది. లేదులే నీ జీవితం బాగుపడాలని మీ అన్నయ్య చేశాడు, కానీ ఆయన ఎవరు తెలుసుకోలేకపోయారని చెప్పంటే ఈ లోపల సంజీవ్ వాళ్ళు నీలకంఠం వీళ్ళందరూ అయితే మేము వెళ్ళిపోతున్నాము, మీ అబ్బాయి ప్రతి దగ్గర ప్రతిసారి ఇలాగే చేస్తున్నాడంటే అప్పుడు సంజీవ్ వాళ్ళ అమ్మ అయితే మా అబ్బాయిని మేమే ఇంతవరకు కొట్టలేదు, మీ అబ్బాయి ఏంటి పదే పదే ఇలా చేస్తున్నాడని చెప్పని తను అంటుంది. మేము మౌనికను తీసుకోకుండా అయినా పోతే అమ్మాయి అయినా సేఫ్ అవుతుందని చెప్పని తను అనుకుంటుంది. కానీ అప్పుడు ఇంకైతే ఇంక అత్తగారింటికి అయితే మౌనిక అయితే అందరినీ చెప్పేసి వెళ్ళిపోతుంది. బాలు అయితే నా చెల్లెలు చూస్తూ చూస్తూ నరకంలోకి వెళ్ళింది అని చెప్పని బాధపడుతూ ఉంటే మీరు మౌనిక మిమ్మల్ని కొట్టిన దానికి బాధపడుతున్నారా అని చెప్పని మీనా అయితే బాలుని అడుగుతుంది. లేదు నరకంలోకి వెళ్ళింది నా చెల్లెలు అని చెప్పని తను బాధపడుతూ తాగుతూ ఉంటాడు. ఈ లోపలైతే వాళ్ళిద్దరికీ శోభనం అయితే రెడీ చేసిన తర్వాత మౌనికని అయితే లోపలికి పంపిస్తే అప్పుడు మా సంజయ్ అసలు రూపం అయితే మౌనికకి తెలిసిపోతుంది. నేనేమన్నా నువ్వేమన్నా వీఐపీవా, మీ అన్నయ్య మీద పగతోనే మీ వదిన ఇలా చేశారు కాబట్టి నిన్ను తాళి అనే బంధంతో తీసుకొచ్చి ఇక్కడ వేసాను, ఇక్కడ దెబ్బ తగిలితే అక్కడ నొప్పి వస్తుంది అని చెప్పనంటే ఏంటి సంజయ్ నువ్వు మాట్లాడేది అని చెప్పనంటే అవును ఇదంతా నటనేను, మీ అన్నయ్య చెప్పినటువన్నీ నిజమేను అని చెప్పంటే ఇంకా మౌనికకైతే ఏమీ అర్థం కాక సంజయ్ని అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.